న్యూ ఇయర్ సందర్భంగా ఈరోజు నేను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నది ఏంటంటే, ఒక రాత్రి మత్తు ఆనందం కోసం మీ జీవితాన్ని కోల్పోవడం సరైనది కాదు అని సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ రోజున వందల కుటుంబాలు కన్నీళ్ళతో మిగిలిపోతున్నాయి. ఇది మనం మర్చిపోవద్దు, ఒకసారి జ్ఞాపకం ఉంచుకోండి. అతివేగం, మత్తులో డ్రైవింగ్ అనేది ప్రాణాంతకం, దీనివల్ల ప్రాణాలు కోల్పోతాయని. ఈరోజు భారతదేశంలో సగటున చనిపోయే రోడ్డు ప్రమాదాల ద్వారా సగటున చనిపోయిన వాళ్ళ ఒకసారి శాతం కంటే న్యూ ఇయర్ రోజున మాత్రం కనీసం 30% వరకు రోడ్ల యాక్సిడెంట్లు పెరుగుతున్నాయంటే ఇది ఎంత హెచ్చరిక ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. అతివేగం అనేది ఉండకూడదు. డ్రగ్స్ తీసుకొని కావచ్చు, ఈ మత్తు పదార్థాలు తీసుకొని డ్రైవింగ్ చేయొద్దు. ముఖ్యంగా స్పీడ్ డ్రైవింగ్ వల్ల చనిపోతున్న వారిలో 60% మంది యువకులే కావడం ఎంత బాధాకరం. ఒకసారి దేశ భవిష్యత్తే రోడ్లపై బలైపోతుందంటే అర్థం చేసుకోండి. డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే కేవలం ఇది ఒక మద్యమే కాదు, ఒక కుటుంబం భవిష్యత్తు అంధకారంలోకి నెట్టివేస్తున్నట్లు ఒకసారి అర్థం చేసుకోండి. మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం అనేది చట్టాన్ని ఉల్లంఘించడమే, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడమే. అది చాలా బాధాకరం. దయతలచి ఒకసారి మీరు ఆలోచించండి. స్వాతంత్ర సమరయోధులు దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన వారు ఎందరో ఉన్నారు. అలాంటిది నిర్లక్ష్యంగా మన ప్రాణాలను పోగొట్టుకోవడం అనేది ఎంత బాధాకరం. తల్లిదండ్రుల ఆవేదన, మనోవేదన ఒకసారి అర్థం చేసుకోండి. హెల్మెట్ లేకుండా కానీ, bike seat especial seat belt లేకుండా కారు కానీ, హెల్మెట్ లేకుండా బైక్ కానీ నడపకుండా ఉండండి. న్యూ ఇయర్ పార్టీ అనేది కేవలం ఒక రాత్రి మాత్రమే, కానీ ఏదైనా ప్రమాదం జరిగితే జీవితాంతం మిమ్మల్ని వెంబడిస్తుంది. అర్థం చేసుకోండి మిత్రులారా. మన జీవితాన్ని మనం కాపాడుకుందాం. అద్భుతమైన భవిష్యత్తు మీరు రానున్న రోజులలో ఉంది.